Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
సింధు జలాల ఒప్పందం ఏంటి? ప్రధాని modi నిర్ణయంతో పాకిస్తాన్ ఎలాంటి జల దిగ్బంధంలో చిక్కుకుంటుంది? pahalgamలో చెందిన పర్యాటకుల రక్తం పాక్ పతనానికి కారణం కాబోతోందా? వీర మరణం పొందిన వారి భార్యల కన్నీళ్లే పాక్ని ఎడారిగా మార్చబోతున్నాయా? పాకిస్తాన్తో పంతొమ్మిది వందల అరవైలో కుదిరిన సింధు జలాల ఒప్పందాన్ని జమ్మూ కాశ్మీర్లోని pahalgam దాడి నేపథ్యంలో తక్షణమే నిలిపేస్తున్నట్లు భారత్ ప్రకటించింది. సింధు నది వ్యవస్థలో ప్రధాన నదులు పాకిస్తాన్కి చాలా ముఖ్యమైనవి. తాజా చర్యల వల్ల పాకిస్తాన్కు మాత్రం గడ్డుకాలం రాబోతోంది. modi సర్కార్ తీసుకున్న ఈ సంచలన నిర్ణయంతో నదీ జలాల అంశం మళ్లీ తెరపైకొచ్చింది. ఇరు దేశాల మధ్య విస్తరించి ఉన్న సింధు నది, దాని ఉపనదుల జలాలను సాగు కోసం, జల విద్యుత్ వంటి తదితర అవసరాల కోసం వినియోగించుకునేందుకు భారత్ పాక్ ఆరు దశాబ్దాల క్రితం చేసుకున్న ఒప్పందమే సింధు జలాల ఒప్పందం. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ pahalgam దాడి కారణంగా భారత్ పాకిస్తాన్తో ఉన్న అన్ని సంబంధాలను తెంచుకుంటోంది. అటారీ బార్డర్ కూడా మూసివేయనుంది. ఇక పాకిస్తాన్తో ఉన్న సింధు నది జలాల ఒప్పందంపై కూడా కీలక నిర్ణయం తీసుకుంది కేంద్రం. కొన్నేళ్ల క్రితం చేసుకున్న సింధు నది జలాల ఒప్పందం కూడా సస్పెండ్ చేసింది. ఈ అగ్రిమెంట్ నిలిపివేయటం వల్ల చిన్న సింధు నది, జీలం, బియాస్, సట్లేజ్ నది నీళ్లు పాకిస్తాన్కి నిలిచిపోతాయి. ఈ నేపథ్యంలో కొన్ని మిలియన్ల మంది ప్రజలపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఈ నదులు అక్కడి ప్రజలకు ప్రధాన వనరులు, వ్యవసాయం, ఇతర అవసరాలను తీరుస్తాయి. భారతదేశం పాకిస్తాన్ మధ్య పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదిన సింధు జల ఒప్పందం జరిగింది. వరల్డ్ బ్యాంక్ సమక్షంలో ఇరు దేశాలు సంతకం చేశాయి. అయితే ఇండియా పాకిస్తాన్ మధ్య పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మధ్య యుద్ధం వచ్చినా కానీ ఈ నీటి జలాల పంపకంలో ఎలాంటి నిలుపుదల చేయలేదు. కానీ తాజాగా pahalgam దాడి తర్వాత ఈ నీటిని నిలిపివేసింది భారత్. ఈ సింధు నదీ జలాల అగ్రిమెంట్ కరాచీలో భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, అప్పటి పాకిస్తాన్ అధ్యక్షుడు మార్షల్ అయూబ్ ఖాన్ మధ్యలో జరిగింది. ఈ అగ్రిమెంటు ప్రకారం తూర్పు దిశగా వెళ్లే బియాస్, రవి, సట్లేజ్ ఇండియాలో ఉండే ఈ ఉపనదులన్నీ ఏడాదికి నలభై ఒక్క బిలియన్ మెట్రిక్ క్యూబ్ ఇండియా ఉపయోగిస్తోంది. అయితే పశ్చిమ దిశగా వెళ్లే నదులైన సింధు, చీనాబ్, జీలం తొంభై తొమ్మిది బిలియన్ల మెట్రిక్ క్యూబ్స్ పాకిస్తాన్ వినియోగించుకుంటోంది. అంటే ముప్పై శాతం నీటిని ఇండియా వినియోగిస్తే సింధు నది వ్యవస్థలో పాకిస్తాన్ మాత్రం డెబ్బై శాతం నీటిని వినియోగిస్తోంది. జీలా, చీనాబ్ ఉపనదులపై భారత్ కిషన్ గంగా ప్రాజెక్టును కూడా నిర్మిస్తోంది. భారతదేశం ప్రవాహాన్ని నిలిపేయటం వల్ల పాకిస్తాన్ విద్యుత్ ఉత్పత్తి తగ్గుతుంది. నీటి ప్రవాహం తగ్గటం వల్ల పంట వైఫల్యాలు, దిగుబడి తగ్గటం, ఆహార అభద్రత ఏర్పడవచ్చు. ముఖ్యంగా గోధుమ, వరి, పత్తి వంటి పంటలు పండవు. దీంతో ఆహార కొరత ఏర్పడుతుంది.
దీంతో ఆహార కొరత ఏర్పడుతుంది. ఇలా pahalgam ఉగ్రదాడికి కొంత పగని తీర్చుకోబోతోంది భారత్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.